ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒకసారి పరమేశ్వరుడిని పార్వతీదేవి ఒక ప్రశ్న అడిగింది. అది ఏమిటో ఈ వీడియోలో చూడండి. అది ఏమిటో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు అని ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. వారు ఒకసారి ఏకాంతంగా కైలాసంలో కూర్చుని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఈ సందేహం వచ్చింది. పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది, స్వామి, ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా. ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎప్పుడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు అని అడిగింది. వారే ఎక్కువ ధనవంతులు అవుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి, కానీ ఇప్పుడు కాదు. మనం వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అంటాడు. వెంటనే భూలోకం వస్తారు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గ మధ్యంలో ఒక పెద్ద వృక్షం నేలకి ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి. ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివునికి ఒక శివునికి ఒక వృక్షం తగిలి ఆ స్వామివారు ముందుకు పడిపోతారు. కాలికి బాగా గాయమై రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవ్వమని, అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరం ఇచ్చారు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు. అదేంటి స్వామి, ఈ వృక్షం వల్ల మీకు అంత పెద్ద గాయమైంది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని కూడా చెప్తున్నారు, అలా ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు మీ లీల ఏమిటో నాకు అర్థం కావట్లేదు స్వామి అని పార్వతీదేవి అడగ్గా, ఆ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను, దేన్ని ఇప్పుడు మాత్రం మనం ఈ కైలాసానికి వెళ్దాం పదా అని అంటాడు. పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరూ కైలాసానికి చేరుకుంటారు. తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాన్ని మర్చిపోదు, గుర్తించి ఆలోచిస్తూ ఉంటుంది. స్వామి, ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్దగా వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు మీరు అని అడుగుతున్నాను అని చెప్పి అంటుంది. స్వామి వారి వద్దకు వెళ్ళి మరలా ఆ సందేహాన్ని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది.
ఈ ప్రపంచంలో పాపాత్ములైన మనుషులు, దుష్ట సంభ స్వభావం కలిగిన మనుషులు వీరెందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి స్వామివారిని ప్రశ్నిస్తుంది. మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని చెప్పి పరమేశ్వరుడు మళ్ళీ అంటాడు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరం ఇచ్చారు కదా. ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతిపెద్ద వృక్షంగా మారిపోతుంది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది, అంటే అంత పెద్దది అయిపోయింది అనమాట. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతున్నారు. వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోవటం లేదు. అందువల్ల తమ నీచతత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు కూడా వదలడం లేదు. చెరుకులోని గుణం ఏమిటి? తీయదనం అని అందరికీ తెలుసు. కానీ చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని ఎలా వదలదో, అలాగే మామిడిలోని గుణం ఏమిటి అంటే పులుపు, దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ యొక్క అలవాట్లను వదలలేరు అని చెప్తాడు. ఈ విధంగా అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది. అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు. ఈరోజు పక్షులకు తమ ఆశ్రయం ఇచ్చేది కాదు, గూడు కట్టుకొని ఇచ్చేది కాదు. పరమేశ్వరుడు ఈ ప్రశ్నకు ముల్లోకాల దేవుడు పరమేశ్వరుడు అయినా అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు రాని వచ్చింది. కొత్త చిగుర్లు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది. అహంకారంతో అలానే ఆకాశంలో ఎగిసిపోయి ఉంటుంది. ఆ పూర్తి అడవిలోనే ఆ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఆ వృక్షానికి వరాన్ని ఇచ్చాడు కదా, అందుకని. అయితే దానికి అహంకారము ఆకాశమంత ఎత్తుకు ఎగబాకింది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫానుకు తనను తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకి ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళ్తుండగా పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని కుతూహలపడుతోంది. స్వామివారిని మళ్ళీ అదే ప్రశ్నను అడుగుతూ ఉంటుందన్నమాట.
అప్పుడు స్వామివారు ఈ విధంగా జవాబు చెప్తారు. పార్వతీ, మార్గంలో మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది, పద అని అంటారు. అలా అయితే ముందుకు నడుస్తూ ఉండగా వారికి మార్గ మార్గ మధ్యంలో ఆ విరిగిన పెద్ద వృక్షము కనిపిస్తుంది. అది చూసి పార్వతీదేవి, స్వామి, మీ లీలలు ఎంతో విచిత్రమైనవి. ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం. ఈ వృక్షంతో సమానమైన వృక్షం అడవిలో మరొకటి లేదు. అన్నిటికంటే పెద్దగా ఉంది, అన్నిటికంటే అందంగా కూడా ఉంది. అలాంటి వృక్షము నిలబడలేక నిలబడి ఉన్నట్లయితే ఎంతో అందంగా ఉండేది. ఈ వృక్షాన్ని చూడండి, ఇప్పుడు వేళ్ళతో సహా మొత్తం నేల మీదకి ఒరిగిపోయింది అని చెప్పి పార్వతీదేవి అంటుంది. దీనికి కారణం ఏమిటి తండ్రి అని చెప్పి పార్వతీదేవి స్వామివారిని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, దేవి, ఈ ప్రశ్న, ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది, చాలా పెద్ద గాయం అయింది కదా, ఈ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరమిచ్చానో నీకు గుర్తుందా? ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరమిచ్చాను. అప్పుడు నేను వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. అందువల్లే ఈ వృక్షము నాశనం చేయడం నా ఆవశ్యకత. అందువల్లే ఆ వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరమిచ్చాను. అందుచేత ఈ ఎంత విశాలమైన తయారైంది. విరిగిన వృక్షము అడవిలోనే అతి పెద్దగా ఎంతో విశాలంగా మారినా కూడా దాని యొక్క అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అని అహంకారం కలిగి తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసార్లకు నీడను కూడా ఇవ్వలేదు. ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంతో అందంగా ఉండేది కదా అనుకున్నా కూడా దాని గర్వం అయితే ఇంకా పోలేదు. అందుచేత దాని గర్వం ఇప్పుడు సర్వం అణిగిపోయింది. బాటసార్లకు కూడా యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. అలాంటి వృక్షం అంత అహంకారంగా ఉండేది. నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షము తన జీవితంలో ఎవరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు. అందువల్లనే ఈ వృక్షము అలా పడిపోయింది అని చెప్తాడు. అలాగే రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులను నొప్పిస్తున్నారు, పాపాలు చేస్తున్నారు. పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడడం లేదు. వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు. అటువంటి కొంతకాలమే సుఖంగా ఉంటారు అటువంటి వారు. పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు. అంచేత అహంకారం విడవకపోతే ఎవరికైనా కూడా నాశనం తప్పదు. అంచేత పాపతులైన వాళ్ళు కూడా గర్వాన్ని విడనాడాలి. చివరికి విడనాడితేనే వాళ్ళకి మొత్తం జీవితం బాగుంటుంది అని చెప్పి పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో ఈ విషయాన్ని చెప్తారు. పార్వతీదేవి సందేహం నివృత్తి అవుతుంది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మీరు ఈ ముల్లోకాలకి నాథుడు. మీ లీల నాకు అసలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన వరంలో ఎంత అంతరార్థం దాగి ఉందో నాకు అప్పుడు తెలియలేదు. అదే విధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంది. రాముడు పేరు ప్రతి ఒక్కరూ విని ఉంటారు. రామాయణంలో రావణుడు మూడు లోకాలు తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యువుని తనే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. కాబట్టి అహంకారం వదలండి.